ప్రజా సమస్యలు పరిష్కరించడానికే కూటమి ప్రభుత్వం ప్రజా దర్బార్లు నిర్వహిస్తోందని జగ్గంపేట శాసనసభ్యులు టీటీడీ బోర్డు మెంబర్ జ్యోతుల నెహ్రూ అన్నారు. గోకవరం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో శుక్రవారం నాడు ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పాల్గొన్నారు. ప్రజా దర్బార్ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ప్రజలు హాజరై వినతులు, ఫిర్యాదులు అందజేశారు. అందరి సమస్యలు ఓపికగా వింటూ ఎమ్మెల్యే వారి వద్ద నుంచి వినతులు స్వీకరించారు. ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు, రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. నియోజకవర్గ సమస్యల పరిష్కరించేందుకు తాను ఎప్పుడు ముందుంటానన్నారు.
ప్రజా దర్బార్ అనేటటువంటి కార్యక్రమంతో ప్రజల్లో ఉంటున్నాం. ఒక పక్క ప్రజల సమస్యలు పరిష్కారం చేసుకుంటూనే మన ప్రాంతానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద కూడా మనం ఆలోచన చేసుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి టోటల్ ప్రజాప్రతినిధులతోటి, ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నారో లీడర్స్ తోటి, అధికారులతోటి కూడా ఈ ప్రజా దర్బార్ అయిన తర్వాత మళ్ళీ మేము సమావేశం అవడం జరుగుతుంది. ఇప్పుడు ఆ సమావేశంలో కూడా అభివృద్ధి మీద చర్చించుకుని ఈ మండలంలో మనం తీసుకోవాల్సినటువంటి తదుపరి చర్యలు ఏమున్నాయన్న దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుని దాన్ని కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకుని వాటిని కూడా అంచెలంచెలుగా పూర్తి చేయడం జరుగుతుంది. అందుకోసమే ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుంది. ఇది ఈ రోజుతో అయిపోయేది కాదు, నిరంతర ప్రక్రియ. వారానికి ప్రతి శుక్రవారం కూడా ఒక మండలంలో ఈ ప్రజా దర్బారు మన జగ్గంపేట నియోజకవర్గంలో జరుగుతుంది. ప్రజా దర్బారు మళ్ళీ నాలుగు రోజులు, మళ్ళీ ఐదో వారం వస్తులోకి జగ్గంపేట ఉంటుంది, ఆరో వారం వస్తులోకి గోకవరం వస్తుంది. అలాగా ఇది ఒక రొటీన్ కార్యక్రమం. ప్రజలకు ఎప్పుడూ చేరుని ఉంటాం. ఏదో కాగితాలు తీసేసుకుని మమ అనిపించేసుకుని వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి మాత్రం ఇక్కడ ఉండదు. ఎందుకంటే ఎప్పుడైతే నెక్స్ట్ వీక్ వచ్చామో మళ్ళీ వారం తప్పకుండా వారంలో మేము వస్తే ఇక్కడికి మా పని ఏం చేశారని అడిగేటటువంటి ప్రజలు ఉంటారు. కాబట్టి వాళ్ళకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా మాకు ఉంటుంది. బాధ్యతాయుతంగా వ్యవహరించాలి అధికారులు, ప్రజాప్రతినిధులు. ఎవరైతే స్వర్ణాంధ్ర టీం ఉందో ఆ టీము వ్యవహరించగలిగినప్పుడే చంద్రబాబు ఆశయాలకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క సమస్యలు, అభివృద్ధి మనం పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే ముఖ్యంగా ఈ ప్రజా దర్బార్ని ఏర్పాటు చేయడం జరిగింది. జై హింద్. మీడియా సోదరులకే నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం ప్రజా దర్బార్ ప్రతి శుక్రవారం నిర్వహించాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, ఆ సమస్యల్ని పరిష్కరించాలి అనేటటువంటి ఆలోచనతో శాసనసభకి, శాసన మా నియోజకవర్గానికి శాసనసభ్యుడు ఒక్కడే బాధ్యత కాకుండా ప్రస్తుతం ఉన్నటువంటి అధికారులే కాకుండా ప్రత్యేకించి నలుగురు బాధ్యులను కూడా నియమించడం జరిగింది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేయడానికి ఆ నలుగురు యొక్క సహకారంతో, అలాగే ఎంఆర్ఓ, ఎండిఓ, ఇతర ఎలక్ట్రికల్ డిఈ గారు, ఇలా మండలానికి సంబంధించినటువంటి అధికారులు, అగ్రికల్చర్, పోలీస్, అందరి అధికారుల సమక్షంలోని కూడా ఈ ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల యొక్క సమస్యల్ని వీలున్న మేరకు అక్కడికక్కడే పరిష్కారం చేయడం, పరిష్కారం కానటువంటి వాటిని పరిశీలన చేసి ప్రభుత్వానికి పంపే ప్రభుత్వానికి, జిల్లాకు పంపే జిల్లాకి, మేము మండల పరిధిలో చేయగలిగే మండల పరిధిలోని, ఆర్డీఓ పరిధిలో చేయగలిగే ఆర్డీఓ పరిధిలోని, వివిధ అధికారుల పరిధిలో జరిగేటటువంటి సమస్యలు ఆ అధికారులతోటి ఎప్పటికప్పుడు పరిష్కరించాలనేటటువంటి ఆలోచనతోటే ఈ ప్రజా దర్బార్ అన్నదాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఈరోజు మొన్నటి రోజున జగ్గంపేట, పోయిన శుక్రవారం నాడు జగ్గంపేటలో నిర్వహించడం జరిగింది. ఈరోజు గోకవరాన్ని మండలాఫీసులో మనం ఈ ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా చూసుకున్నట్టయితే సుమారు ఏడు వందల మంది వరకు కూడా ప్రజా దర్బార్లో హాజరై వాళ్ళ యొక్క అర్జీలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ అర్జీల్లో ఎక్కువ ఇళ్ల స్థలాలు, పెన్షన్లు, భూ వివాదాలు, కమ్యూనల్ నీడ్స్ అంటే మంచినీటి సౌకర్యం గురించి, రోడ్లు, డ్రైన్స్, సిమెంట్ రోడ్లు, గ్రామానికి గ్రామానికి ఉన్నటువంటి లింక్ రోడ్లు, పొలాల్లోకి వెళ్ళేటటువంటి గ్రావెల్ రోడ్స్, అలాగే కాకుండా నీటి వనరుల సమీకరణ, ఈ రకరకాల అర్జీలు ఈరోజు మాకు రావడం జరిగాయి. వీటన్నిటినీ కూడా మేము సింక్రనైజ్ చేసి ఏ అధికారికి పంపేటటువంటి అర్జీలను ఆ అధికారికి పంపించి వాటి మీద పర్సూ చేస్తూ, నేను పర్సూ చేయడమే కాకుండా ప్రత్యేక ఇవాళ బాధ్యులను ఎవరినైతే ఈ నియోజకవర్గానికి నలుగురు స్వర్ణాంధ్ర టీం, ఈ స్వర్ణాంధ్ర టీము కూడా నాతో పాటు సహకరించి ప్రతిదాన్ని పర్సూ చేయడం జరుగుతుంది. ప్రధానంగా వాళ్ళు ఉండడం వల్ల ఎప్పటికప్పుడు ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా రివ్యూ చేసుకుంటూ ఎన్నిందులో పరిష్కారం చేయగలిగాం, ఇంకా ఎన్నింటిని పరిష్కారం చేయాలి, ఎలా చేయాలి అన్న దాని మీద కూడా ఒక యాక్షన్ ప్లాన్ కూడా మేము చేసుకోవడం జరుగుతుంది. ఇది అయిన తర్వాత ఇది ఒక మంచి ప్రభుత్వంగా ప్రజల చేరువలోకి వచ్చి ప్రజల యొక్క అవసరాలకు అనుగుణంగా పనిచేయాలనేటటువంటి ఆలోచనతోటి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. గతంలో జన్మ